ఆరాధించేదా నా పూర్ణ హృదయముతో, ఆరాధించేదా నా పూర్ణ మనసుతో, ఆరాధించేదా నా పూర్ణ హృదయముతో, ఆరాధించేదా నా పూర్ణ మనసుతో, నా ఊపిరి ఉన్నంత వరకయ్యా నా యేసయ్యా నిన్నే నేను ఆరాధించేదా. నా ఊపిరి ఉన్నంత వరకయ్యా నా యేసయ్యా నిన్నే నేను ఆరాధించేదా. ఆరాధించేదా నా పూర్ణ మనసుతో, ఆరాధించేదా నా పూర్ణ బలముతో, ఆరాధించేదా నా పూర్ణ మనసుతో, ఆరాధించేదా నా పూర్ణ హృదయముతో, నా ఊపిరి ఉన్నంత వరకయ్యా నా యేసయ్యా నిన్నే నేను ఆరాధించేదా. నా ఊపిరి ఉన్నంత వరకయ్యా నా యేసయ్యా నిన్నే నేను ఆరాధించేదా. నా ఊపిరి ఉన్నంత వరకయ్యా నా యేసయ్యా నిన్నే నేను ఆరాధించేదా. నా ఊపిరి ఉన్నంత వరకయ్యా నా యేసయ్యా నిన్నే నేను ఆరాధించేదా. ఆధారమేమున్నది నీవు తప్ప ఈ లోకంలో, ఆనందమేమున్నది నీవు లేక నా జీవంలో. ఆదరిస్తుంటివే కన్న తండ్రి ఓలే, ఆదుకొనుచుంటివే నా కన్న తల్లి ఓలే, అందుకే నిన్ను ఆరాధిస్తున్నా నా యేసయ్యా, అందుకే నిన్ను ఆరాధిస్తున్నా. ఆధారం లేని సమయంలో నా తండ్రి ప్రభువా ఆదరించిన దేవుడవయ్యా, అక్కర్లు తీర్చిన దేవుడవయ్యా యేసయ్యా, కన్న తండ్రి వలె ఆదరించే దేవుడవి, కన్న తల్లి వలె అక్కర్లు చేర్చుకునే దేవుడవయ్యా. నా ఊపిరి ఉన్నంత వరకు నా తండ్రి ప్రభువా నిన్ను స్తుతిస్తాను, నిన్ను ఘనపరుస్తానంటూ ప్రతి ఒక్కరు అడిగినట్లయితే ఈ రాత్రి దేవుడు గొప్ప కార్యాలు జరిగించబోతున్నాడు మన ఎడల. యేసయ్యా నీకే వందనాలయ్యా. ఎంత గొప్ప దేవుడివి, ఎంత మంచి దేవుడవయ్యా. ఒక వింపైన సువాసన ధూపము వలె ఈ ఆరాధన పాదాల చెంత చేర్చుకున్నందుకు నీకే స్తోత్రాలు ప్రతి ఒక్కరు చప్పట్లు కొడుతూ యేసయ్యా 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 మీరు దిగి వచ్చినందుకు నీకే స్తోత్రాలయ్యా. అతి ప్రాముఖ్యమైన సమయంలోకి వెళుతున్నాం నాయన. అయ్యా యేసయ్యా నీ మాట యొద్దకు వస్తున్నామయ్యా. అతి ప్రాముఖ్యమైన సమయమయ్యా, మీరు మాతో మాట్లాడే సమయమయ్యా. నీ మాట సరిచేసేది గనుక సరిచేసే మాట యొద్దకు మేము వస్తుండగా యేసయ్యా నా తండ్రి ప్రభు నీ దాసు నోట్ల మాటలు ఇంచి ఉన్నావు గనుక అయ్యా నీ దాసుని ఏడు ఆత్మల అభిషేకముతో నింపండి. నీ ప్రజలతో నువ్వు ఏదైతే మాట్లాడుకుంటున్నావునైనా సూటిగా తేటగా మీరే మాట్లాడుదురుగాక, సూటిగా తేటగా మీరే మాట్లాడుదురుగాక. అయ్యా పరిశుద్ధాత్మ దేవుడా, యేసయ్యా, అయ్యా యేసయ్యా, ఈ యంత్రాంగం ద్వారా ఎవరైతే నీ వాక్కుని వింటున్నారో నా తండ్రి ప్రభువా, వారి జీవితాలు తెప్పరిల్ల చేయండి అయ్యా. నీకే స్తోత్రాలు. మారు మనసును కలగ చేయండి అయ్యా. ఈ ప్రాకార చుట్టూ బలమైన అగ్ని కంచి వేయండి అయ్యా. నీకే స్తోత్రాలు. నీ మాట కట్టేది అయ్యా, నీ మాట జీవింపజేసేదయ్యా. అయ్యా నా తండ్రి ప్రభువా, నా ఆత్మలు మా తండ్రి ప్రభువా అయ్యా మీరు స్వాధీనపరచుకోండి. నీకే స్తోత్రాలు. వినగల చెవులు గ్రహించే హృదయం అందరికీ దయచేసి ఇక ముందు సమయం అంతా నీ చేతులకు అప్పగిస్తూ అయ్యా ఈ రాత్రి మీరు మాట్లాడుతుండగా నాయన, అయ్యా నీ జుంటె తేనె మాటల కన్నా మధురమైన నీ మాటలు మాట్లాడుతుండగా ఆ మధురమైన మాటలు మా హృదయంలో స్థిరపరచబడును గాక, నీరు కట్టును గాక నాయన, ఫలించును గాక నా ప్రభువా. ఈ నూతన సంవత్సరంలో గొప్ప కార్యాలు మా ఎడల మీరు జరిగించుదురు గాక. గొప్ప కార్యాలు జరిగించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.